అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం ప్రవక్త గారి యొక్క కొన్ని హదీసులను గురించి తెలుసుకుందాం. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ప్రవక్త ఈ విధంగా చెప్పారు, నేను ప్రవక్త గారు చెప్తూ ఉంటే విన్నాను, 7 రకాల వ్యక్తులు ప్రళయ దినం నాడు అల్లా యొక్క రెహంలో నీడను పొంది ఉంటారు అని చెప్పటం జరిగింది. వారిలో మొదటి వారు ఆదిల్ బాదుషా, వీరు అందరికీ మంచిని చేస్తూ ఉంటారు. రెండో వారు యుక్త వయసులో ఉన్నటువంటి యువతి యువకులు, వీరు ఎప్పుడు కూడా అల్లా యొక్క ధ్యానంలోనే వీరి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు, జికర్ను చేస్తూ ఉంటారు. మూడో వారు వీరి యొక్క మనసు ఎప్పుడు కూడా మస్జిద్లోనే లగ్నమై ఉంటుంది. అంటే ఏ పని చేసినా వీరు ఎక్కువగా మస్జిద్ వైపుకే మొగ్గు చూపుతూ ఉంటారు. నాలుగవ వారు వీరు అల్లాపై ప్రేమను కలిగి ఉంటారు. ఐదవ వారు వీరు యుక్త వయసులో ఉన్నటువంటి యువతి వీరి వైపు మొగ్గు, సంపద కలిగినటువంటి యువతి వీరి వైపు మొగ్గు చూపుతున్నా కూడా వీరు నేను అల్లాకు భయపడేవాడిని అని చెప్తారు. ఆరవ వారు వీరు చేసే దానాలు ధర్మాలు అనేవి ఇతరులకు తెలియకుండా చేస్తారు. అంటే కుడి చేత్తో చేసే దానం ఎడమ చేతికి తెలియకుండా వీరు చేయటం అన్నది జరుగుతుంది. ఏడవ వారు వీరు ఎక్కువగా అల్లా యొక్క ఇబాదత్లో జికర్ను చేస్తూ, అల్లాతో దువా చేస్తూ, కన్నీటిని కారుస్తూ, అల్లాతో వేడుకోలు చేస్తూ, వేడుకుంటూ దువా చేస్తూ ఉంటారు. ఈ 7 రకాల వ్యక్తులు ప్రళయ దినం నాడు అల్లా యొక్క రెహంలో నీడను పొంది ఉంటారు అని ప్రవక్త గారు చెప్పటం జరిగింది.